అందరికీ నమస్కారం.
స్టార్ట్.
అందరికీ నమస్కారం. ఈరోజు రామంతపూర్ యాదవ సంఘం అధ్యక్షుడు పింజర్ల రఘు గారి కుమారుడు పింజర్ల కృష్ణ యాదవ్ గారు ఈరోజు ఏదైతే శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో విద్యుత్ ఘాతుకానికి గురై 6 మంది ఇక్కడ ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అందులో మా యాదవ సంఘం అధ్యక్షులు రఘు గారి కుమారుడు ఉండడం చాలా దురదృష్టకరం. యువకుడు, పిల్లగాడు, అత్యంత పిల్లల తల్లిదండ్రులకు చేతికి అందొచ్చిన కొడుకు దూరం అవడాన్ని మేము ఇది ముమ్మాటికి కూడా విద్యుత్ తీగలకు వాళ్ళకు కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకోకపోవడానికి కారణం ఇది ప్రభుత్వ హత్యగానే మేము భావిస్తున్నాము. కంపల్సరీ ఇది ప్రభుత్వ హత్యగానే ప్రకటిస్తున్నాము. ఒక చేతికి అందొచ్చిన కొడుకుని ఇలా కోల్పోవడం తల్లిదండ్రులకి దాని ఎంత మనోవేదన అనేది కంపల్సరీ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు మీరు ఆలోచన చేయండి. మీ డిపార్ట్మెంట్ తప్పిదాల వల్ల ఇలా ఒక బిడ్డను కోల్పోయారు, ఇలా ఇంత 5 మంది బిడ్డలను కోల్పోయిన దుర్ఘటన జరిగింది. ఇది పెద్ద రాష్ట్రంలోనే అతిపెద్ద ఘాతుకం ఇది. దీనికి ఇంతవరకు మీరు హైదరాబాద్ సిటీ సరౌండింగ్లో ఉండి ఇంతవరకు స్పందించకపోవడం దురదృష్టకరం, సిగ్గుమాలిన చర్యగా మేము భావిస్తున్నాము. ఏదైతే ఈ కుటుంబానికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించి వీళ్ళ యొక్క కుటుంబాల 5 కుటుంబాలకి వాళ్ళ ఇంట్లో ఒకరికి గవర్నమెంట్ ఉద్యోగం కల్పించాలని మేము యాదవ సంఘం నుంచి కోరుతున్నాను. నేను తెలంగాణ జాగృతి నుంచి కూడా ఇది డిమాండ్ చేస్తున్నాను గవర్నమెంట్కి. ఇంకొకసారి ఇలాంటి ఘటనలు జరగకుండా మీ మీ శాఖలను హెచ్చరిక జారీ చేసి ఎక్కడ ఏ సమస్య జరిగినా ఇలాంటి పునరావృతం కాకుండా చూడాలని కోరుకుంటూ, వీళ్ళకి మాత్రం తల్లిదండ్రులకు ఎలా అయితే కొడుకుని తెచ్చేయలేము, కనీసం ఈ రకంగా వాళ్ళకు భరోసాని ఇవ్వాలని మీ గవర్నమెంట్ ద్వారా ఇక్కడి నుంచి వేడుకుంటున్నాను.